Gokavaram తంటికొండ రోడ్డులోని CMDLayout ప్రాంగణంలో శనివారం రాత్రి AyyappaSwamy మహాపడిపూజ అంగరంగ వైభవంగా జరిగింది. SwamiyyeSaranamAyyappa నామస్మరణతో ఏరియా మొత్తం మారుమోగింది. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ Ramasena అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి Gokavaram చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాదిగా అయ్యప్ప స్వాములు, గురుస్వాములు తరలివచ్చారు. భారీ అలంకరణలు, విద్యుత్ వెలుగులు, బాణసంచాలతో కనువిందు చేశారు. గురుస్వాములను సత్కరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలని కంబాల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా చేసుకోవడానికి నేను నిజంగా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలు
స్వామి ఎదురుగుండా లేవండి కొంచెం పక్కకు.
వరసాల ప్రసాద్, ఒక్క నిమిషం ఆగండి స్వామి. వరసాల ప్రసాద్ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని చిట్ట చివరి ఎవరైతే పనిచేశారో ప్రతి వాలంటరీకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను బయటికి వెళ్ళినప్పుడు చిన్నగా లాస్ట్ ఇయర్ చేసినట్టు చేద్దామని చెప్పి అనుకున్నది AyyappaSwamy వారు బలమైన సంకల్పంతో ఆయన ఇంత పెద్దగా వ్యవహారం చేశారైతే నేను ఒక ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాన్ని కోసం చెప్పి నేను వెళ్ళవలసి ఉండింది. దానికోసం చెప్పి నా శ్రీమతి ఇక్కడే ఉంటుంది, తను పద్మావతీదేవి గంగారత్నం, అలాగే గురుతుల్యులు నా స్నేహితులు అంటే ఎస్వి ప్రసాదరావు చేతుల మీదుగా, అలాగే జగన్నాథ శర్మ గారు ఉంటారు ఇక్కడ, అలాగే గురు పూజ్యులు ఉన్నారు, కుమార గురువు గారు, వీళ్ళందరూ కూడా ఉంటారు. నాకు వీరందరూ అనుమతి ఇవ్వాల్సింది. ఇది కంబాల శ్రీనివాసరావు ప్రోగ్రాం మాత్రం కాదు, మన అందరి ప్రోగ్రాం. ఇక్కడ ఎవరెవరైతే అయ్యప్ప భక్తులు వచ్చారో, దీక్ష తీసుకున్నారో, మీ అందరిలోని నేనున్నాను, నాలో మీరందరూ ఉన్నారు. అలాంటి భావనతో చేస్తూ AyyappaSwamy వారిని త్రికరణ శుద్ధిగా మీరందరూ కూడా ఆవాహన చేసుకుని మనసులో పరమభక్తి పారవస్యంతో సేవించండి. చాలా ముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడైతే నా ఆఫీస్ ఉందో ఆఫీస్ ప్రాంగణంలో 2 కోట్ల రూపాయల వ్యయంతో అత్యద్భుతమైన AyyappaSwamy వారి ఆలయం తయారవుతుంది. మనకి అందరూ కూడా చుట్టుపక్కల ఎక్కడా చుట్టుపక్కల లేని విధంగా స్వామి వారి యొక్క ఆలయాన్ని తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు, ఎందుకంటే ఎస్వి ప్రసాదరావు అని చెప్పిన గురుతుల్యుడు మిత్రుడు కూడా ఒకసారి ఇలా రాదు, ఆయన రండి స్వయంగా కొన్ని సాధనల ద్వారా ఆయన చెప్పింది ఏంటంటే, ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు, వారి యొక్క విగ్రహంతో పాటు శివ కుటుంబమైనట్టి వినాయకుడు, కుమారస్వామి వారి విగ్రహాలతో పాటు నేను చాలా ఇష్టమైన పడి దగ్గరలో ఎక్కడా లేని వేదమాత గాయత్రీదేవి వారి శిల్పాలతో సహా ఆ శిల్పాలు కూడా ప్రత్యేకించి తంజావూరులో చేయించాలని సంకల్పం పెట్టుకున్నాం.
అందరూ చప్పట్లు కొట్టండి స్వామి.
దీంట్లో మన గురుస్వాములు కానీ, నేను తంజావూరు వెళ్ళేటప్పుడు గురుస్వాములు కానీ పెద్దవారు కానీ మన శర్మగారితో పాటు జగన్నాథ శర్మగారితో పాటు గురుకుతులు అందరూ కూడా నాతో పాటు వచ్చి అత్యంత సుందరంగా చిరునవ్వులతో మందహాసంతో ఉండేటువంటి శిల్పాలు తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసుకుందాం ఇక్కడ. అంతేకాకుండా మీ స్వాములందరూ కూడా రథం, అమ్మవారి రథం ఇది సాక్షాత్తు అమ్మవారి చేయించుకున్న రథం తప్ప మన మనసులోకి వచ్చిన ఆలోచన కాదు. మీరు అందరూ కూడా వచ్చి రథానికి నమస్కారం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ సాక్షాత్తు అమ్మవారి కొలువైంది. జనరల్గా రథాన్ని తీసుకెళ్లి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేస్తారు. అది రథం కాదు, మీరు చూస్తే మీకు తెలుస్తుంది అది గుడి. అమ్మవారు సాక్షాత్తు తను ఉండడానికి నిర్మించుకున్న సాక్షాత్తు కొలువై ఉన్న గుడి అది. అత్యంత శిలాకల్ప చాతుర్యంతో నిర్మించిన గుడి అది. ఇక్కడ ప్రతిరోజు రథాన్ని శుభ్రం చేయడమే కాకుండా పెడుతూ అమ్మవారికి సేవ చేసుకుంటూ ఇక్కడ సాంబ్రాణి పొగ వేయమని కూడా చెప్పాను నేను. అలాగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి యొక్క సేవ జరుగుతుంది. రథం కూడా మీరు వీక్షించవచ్చు. అయితే మీ అందరి క్షేమం కోసం, జగత్ కళ్యాణం కోసం నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ దానిలో భాగంగా కూడా నేను ఇవాళ ప్రయాణం చేయవలసి ఉంది. ఆ ప్రయాణాన్ని AyyappaSwamy వారికి ఆశీర్వాదం కోరుకుంటూ మీ అందరూ సంకల్పం చెప్పుకోండి. కంబాల శ్రీనివాసరావు మంచి పనులు చేస్తున్నాడు, మా అందరి ఆశీర్వాదం ఆయనకు ఉండాలి. అయ్యప్ప దీక్ష పూనుకున్న మీరు అందరూ కూడా అయ్యప్పలే. మీ అందరి ఆశీర్వాదంతో వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా కూడా ఇదే విధంగా ప్రాంగణాన్ని ఇంకా వైభవంగా అలంకరించుకుంటూ మనం సేవలు చేసుకుందాం. మీ అందరి అనుమతితోటి నేను ప్రయాణార్థినై శుభ సంకల్పంతో వెళుతున్నాను. ఆశీర్వదించి పంపాలని కోరుకుంటూ మీ అందరి శుభ సంకల్పంతో ఆలయ నిర్మాణం కోసం నేను పూర్తిగా నా ధన వ్యయంతో చేస్తున్నాను. మీ అందరి సహకారం కూడా కావాలి. అంటే ఆలయం ఎలా ఉండాలి, దాని వైభవం ఎలా ఉండాలి, గోపురం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీ అందరి సలహాలు తీసుకుంటూ.
స్వామి పైన లేదంట, ఈ కడవ పైన కాదు, కిందే.
రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము. పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము. రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము. పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము.